యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం. నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుష్యులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమును ముఖ్యంగా యెరికోను చూడుడని వారితో చెప్పి షిత్తీమునొద్ద నుండి వారిని రహస్యంగా పంపెను. వారు వెళ్లి రాహాబు అను ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా, దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలు యొద్ద నుండి మనుష్యులు రాత్రి వేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానము వచ్చెను. అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన ఆ మనుష్యులను వెలుపలకు తీసుకుని రమ్ము, వారు ఈ దేశమంతటిని వేగు చూచుటకై వచ్చిరని చెప్పుటకు రాహాబు నొద్దకు మనుషులను పంపగా, ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడ నుండి వచ్చిరో నేను ఎరుగును. చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయిరో నేను ఎరుగను, మీరు వారిని శీఘ్రంగా తరిమిదిరా పట్టుకొందురు అని చెప్పి తన మిద్దె మీదకి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనుప కట్టెలో వారిని దాచిపెట్టెను. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఇశ్రాయేల్ కాలంలో జరిగిన సంఘటన ఇది, యథార్థ సంఘటన, యెహోషువ నాయకత్వంలో జరిగింది. రాహాబ్ అనే ఒక వేశ్య ఉంది, భయంకరమైన వ్యక్తి. ఈ వ్యక్తి దగ్గరికి దేవుని ప్రజలు వచ్చారు. ఇశ్రాయేల్ జనాంగం అంటే వేగులు వారు వచ్చారు, దేవుని ప్రజలు యెహోషువ నాయకత్వం ద్వారా పంపబడ్డారు. ఆవిడ పనేంటి? పాపం చేయటం. ఆవిడ పనేంటి? అడ్డగోలుగా సంపాదించడం, అక్రమంగా దరిద్రంగా సంపాదించడం. ఈ వేశ్య ఎందుకు రిస్క్ చేసుకోవాలి? వచ్చింది రాజభటులు, సైనికులు వచ్చారు, మీ దగ్గరికి వేగుల వారు వచ్చారంట, మర్యాదగా వాళ్ళని చూపించు అన్నప్పుడు ఎందుకు దాయాలి? ఎందుకు మిద్ది మీద ఎక్కించాలి? ఆ ప్లేసులో నువ్వు ఉంటే ఏం చేస్తావు, నేనుంటే ఏం చేస్తావు? ఈవిడికి వాళ్ళకి ఏ సంబంధం? ఈవిడ పని అంతా వేశ్య, ఈవిడ పని అంతా డబ్బు సంపాదించడం, అడ్డగోలుగా జీవితాలు, అది వేరే. ఇప్పుడు వాళ్ళని దాయాల్సిన అవసరం ఏంటి? వాళ్ళని సైనికులు కనబడకుండా ఎందుకు దాయాలి? ఎందుకు దాయాలి? చాలా నేర్చుకోవచ్చు ఇందులో. మీ కాళ్ళు పట్టుకుంటా. ఆవిడ హృదయం అంతా అపవిత్రత ఉంది, కానీ ఆవిడలో అహం లేదు. ఆవిడలో అహం లేదని ఎలా చెప్పగలరు పాస్టర్ గారు? ఆవిడలో అహం ఉంటే ఎదుటోళ్ళని గొప్పగా చూడదు, ఆవిడే గొప్పగా కనబడింది. ఇప్పుడు వాళ్ళని గొప్పగా చూస్తుంది. దేవుని జనాంగమైన ఇశ్రాయేల్ని ఎలా చూస్తుంది ఆవిడ? గొప్పగా చూస్తుంది. అపవిత్రత అడ్డుపడట్లా గొప్పగా చూడటానికి. అహంకారం ఒక్కటే అడ్డుపడింది ఎదుటోళ్ళ గొప్పతనాన్ని చూడటానికైనా, వర్ణించడానికైనా, తగ్గించుకుంటానికైనా. కొర్నేలి ఎందుకు పేతురు కాళ్ళ మీద పడ్డాడు? కొర్నేలి దృష్టిలో పేతురు గొప్ప వ్యక్తి. కొర్నేలిలో అహం లేదు, దీనత్వం ఉంది కాబట్టి అంత కోటీశ్వరుడు కూడా కాళ్ళ మీద పడిపోయాడు. నువ్వు ఎప్పుడు ఎదుటోళ్ళని గొప్పగా చూస్తావు? అహం లేకపోతే, గర్వం లేకపోతే అందరూ నీకు గొప్పగా కనబడతారు. అబ్రహాం ఎందుకు హేతు కుమారులకు సాగిలపడ్డాడు? అబ్రహాంలో దీనత్వం ఉంది కాబట్టి చిన్నోళ్ళు, అన్యులు ఎదుట కూడా సాగిలపడి వాళ్ళని గొప్పగా చూశాడు. దేవుడు ఎవరిని ఇష్టపడతారంటే దీనులను ఇష్టపడతారు. ఎవరిని ఇష్టపడతారంటే ఎదుటి వాళ్ళని గొప్పగా చూసే మనసున్న వాళ్ళంటే దేవుడికి చాలా ఇష్టం. ఇప్పుడు ఈ రాహాబ్ అనే వేశ్య ఎలాగా గొప్పగా చూసిందంటే ఆవిడలో అపవిత్రత మాత్రమే ఉంది, అహంకారం లేదు. కాబట్టి ఎంత గొప్పగా చూస్తుంది? బహుశా ఇశ్రాయేలు కూడా అంతగా గొప్పగా చూడలేదేమో దేవుణ్ణి గాని దేవుని యొక్క కార్యాలు గాని. ఏమంటారు? ఎనిమిదో వచనం, ఆ వేగులు వారు పండు కొనక మునుపు ఆమె వారున్న మిద్దె మీదకెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నారనియు మీ వలన మాకు భయము పుట్టుననియు మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును నేను ఎరుగుదును. వ్యక్తిగత స్టేట్మెంట్ ఇది, నేను ఎరుగుదును, ఇండివిజువల్ గా స్టేట్మెంట్ ఇస్తుంది. ప్రియ దేవుని పిల్లరా, ఈవిడికి భయం కలిగిందా లేదా? వేసే భయపడుతుంది. కానీ నువ్వు భయపడవు, ఎందుకంటే అహంకారి కాబట్టి భయపడవు నువ్వు దేవుడికి. అహంకారులు భయపడరు. కయ్యూని భయపడుతున్నాడా? అహంకారి భయపడతలేదు. నేనేమైనా కావాలన్నా అని అర్థం ఏంటి? నువ్వు ఈరోజు ఎందుకు ఎదిరిస్తున్నావు దేవుణ్ణి? ఎలా ఎదిరించగలుగుతున్నావు? నీలో ఆ దరిద్రమైన లక్షణం, కయ్యూని లక్షణం, అహం అనే లక్షణం ఉంది కాబట్టి, గర్వం ఉంది కాబట్టి సృష్టికర్తను ఎదిరిస్తావు, దైవజనుడిని ఎదిరిస్తావు, ఎవరినైనా ఎదిరిస్తావు, అమ్మ నాన్న ఎదిరిస్తావు. ఎవరికైనా బాధ కలిగితే మూలకలు కూర్చుంటాడు. గాయం అయితే ఏడ్చుకుని ప్రభు ఆదరించమంటాడు, ఎదిరించేసి అలా చేయరు ఎవడో. ఎవరు చేస్తారంటే భూమి మీద అహంకారులు మాత్రమే ఎదిరిస్తారు అందరినీ, దేవుణ్ణి, సేవకుల్ని, తల్లిదండ్రుల్ని, ప్రేమించే వాళ్ళని అందరినీ ఎవరు ఎదిరిస్తారు? అహంకారులు. ఇక చూడండి, ఇప్పుడు భయపడిపోతుంది. బాబో బాబో మాకు వణుకు పుడుతుంది అయ్యా బాబు. ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్ళిందే ఈవిడ, వినింది అంతే. ఈవిడ ఉండే ప్రాంతం వేరు, దేవుడు చేసిన కార్యాలు జరిగిన ప్రాంతం వేరు. వేశ్యలోంచి ఎంత నేర్పిస్తున్నారు దేవుడు మనకి. మీ వలన మాకు భయము పుట్టుననియు మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగునకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలం చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు బాబోయ్ మా గుండెలు కరిగిపోయెను. ఎవడు భయపడతాడు దేవుడికి? దీనుడు భయపడతాడు. ఎవడు భయపడడో అహంకారి భయపడ్డు. ఇంకా రేపు చచ్చిపోతావురా అయినా భయపడను. ఒరే రాత్రికి నీకు దేవుడు వేసేస్తా అంటున్నారు, వేసుకొని నేను భయపడను. అంత దరిద్రమైన లక్షణం అండి అహంకారం. ఎందుకంటే బాబు ఎన్నిసార్లు చెప్తున్నాను, నువ్వు భయపడవు దేవుడికి. భయపడకపోతే ఏం చేస్తావు? పాపాలు చేస్తావు. భయపడకపోతే అందరినీ ఏడిపిస్తావు. భయపడకపోతే తప్పుడు పనులు చేస్తావు, శిక్ష వచ్చేస్తావు. సౌలు భయంకరమైన అహంకారం అండి. సమూయేలు మీద ఎదురు తిరుగుతున్నాడు. సమూయేలు దేవుడు ప్రవక్త. నా గాడిదలు పోయినప్పుడు చెప్పేశాడు ఆయన, బాబోయ్ మావులోడు కాదురా బాబో. అటువంటోడికి భయపడతలేదు. ఎందుకు భయపడతలేదు? సౌలు అపవిత్రత లేదు, అహంకారం ఉంది. సౌల్లో నేను అని ఉంది కాబట్టి ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నాడు. రా నువ్వు నాతో పాటు వచ్చి నువ్వు కూడా బలువు అంటున్నాడు. ఒరే నువ్వు నన్ను పిలవడం ఏంట్రా? అంతే నేను పిలుస్తా. యెహోవా చేత నువ్వు ఆశీర్వదించబడిన కాక ఎవరెవరిని ఆశీర్వదిస్తున్నారు? అసహ్యంగా ఒక విశ్వాసి దైవజనుడిని ఆశీర్వదించడం ఏంటి దరిద్రంగా. విశ్వాసులు ఈరోజు సేవకులు సలహాలు ఎత్తారు, విశ్వాసులు ఈరోజు సేవకుల మీద ఎదురు తిరుగుతారు, తిరుగుబాటు చేస్తారు, పిలిస్తే పలకరు. ఇవన్నీ దేని బట్టి? అపవిత్రతను బట్టి కాదు, ఈర్ష్యను బట్టి కాదు, అసూయను బట్టి కాదు, వేరే చెడ్డ స్వభావాలు చాలా ఉన్నాయి, దేనిని బట్టి కాదు, అహంకారాన్ని బట్టి మాత్రమే. సంఘ పెద్దను ఎదిరించటం, దేవుడు పెట్టిన సంఘ పెద్దను ఎలా ఎదిరిస్తారు మీరు? అహంకారం, గర్వం, వాళ్ళే గొప్ప, నేను గొప్ప కాదా? అక్కడ దేవుడు పెట్టారు అంటే గౌరవించాలి దేవుణ్ణి బట్టి. ఇప్పుడు సీఎం ఉంటాడు, ఇప్పుడు నాకు నలభై ఐదు ఏళ్ళు అండి, ముప్పై ఏళ్ళోడు సీఎం అయ్యాడు. ఏరా సీఎం అంటే వయసులు చూడకూడదు, పురుషుడా స్త్రీ ఏం చూడకూడదు. ఇవన్నీ దేని వల్ల వస్తాయి? ఎదిరించడం అయినా, గౌరవించకపోవడం అయినా, కంప్లైంట్లు ఇవ్వడం అయినా, తిరుగుబాటు చేయడం అయినా. ఒకవేళ నిజంగా నీ పైన వాళ్ళు ఏడిపిస్తే మూలకెళ్ళి ఏడుస్తావు దీనత్వం ఉంటే. ప్రభువా సమాధానపరచండి, ప్రభువా సహాయం చేయండి, దయ పుట్టించండి అంటావు. అంతేగాని కంప్లైంట్లు ఉండవు, ఎదురు తిరగటం ఉండదు, తిరుగుబాటు ఉండదు, అవమానించడం ఉండదు, గాయపరచడం ఉండదు, ఏం ఉండవండి. దీనుల పద్ధతి వేరుగా ఉండదు, దీనుల వ్యక్తిత్వం, దీనుల మాట, దీనులు అన్నీ వేరుగా ఉంటాయి. దేవుడు అందుకనే అహంకారులను ఎదిరిస్తాను. ఆడు అహంకారండి, సాతానుగాడు, గర్వాంధుడు. ఆ రెండు బాగా కనబడతాయి. అండ్ ఏం చేశారు? కాలు కిందేసి తొక్కిస్తున్నారు. అది కూడా మనిషి కాలు కింద. ఆడికి ఎంత గాయం అవుతుందో తెలుసా మనసుకి? ఆడికి మనసు ఉంటది మనలాగా, దేవుడికి మనసు ఉంటది, మనుషులకు మనసు ఉంటది, దెయ్యాలకు మనసు ఉంటది. వాడిని తీసుకెళ్లి ఎక్కడ పెట్టారు ఇప్పుడు? పాతాళంలో పెట్టినా బాగుండేది తెలుసా మీకు ఆ విషయం. కానీ మనిషి కాలు కింద తొక్కిస్తున్నారు చూసారా, ఆడు తట్టుకోలేడు. దేవుడికి అంత కోపం అనమాట. అహంకారులన్నా గర్వాంధులైనా వాళ్ళకి స్పెషల్ శిక్ష వేస్తారు. కోరహు అహంకారంతో అన్నం పెట్టిన చేతిని నరికేశాడు. సహాయం చేసి ప్రాణాలకు తెగించి ఫరో దగ్గరికి వెళ్ళిన మోషే అనే గొప్ప దైవజనుడు కాళ్ళ దగ్గర పడి ఉండాలి జీవితాంతం. ఏ నువ్వేనా, మేం కాదా? ఆ అహం దేవుడు కోపం లేపేసింది. బాబు వీడికేసే పనిష్మెంట్ చరిత్రలో మిగిలిపోవాలని చెప్పి భూమి నెరవేర్చేలా చేశారు. అహంకారులకు మామూలు శిక్ష రాదు, గర్వాంధులకి మామూలు నార్మల్ శిక్షలు రావండి బాబు. వీళ్ళిద్దరికీ అహంకారులకు గర్వాంధులకి ఎప్పుడు హైరేంజ్ శిక్షలు, కొత్త శిక్షలు, వింత శిక్షలు వస్తాయండి. అందరూ చూస్తూ ఉండగానే ఉజ్జియాకి ఏం జరిగిందండి? అందరూ చూస్తూ నుదుట మీద కుష్టి వచ్చేసిందంట. అందరూ చూస్తూ ఉండగా ఏ లోపల కడుపులో ప్రాబ్లం రావచ్చుగా, నరాల్లో ప్రాబ్లం రావచ్చుగా, కానీ అందరి ముందు అవమాన పాలైపోవాలి. రెండూ రోగాలే, రెండు వ్యాధులే. దేవుడు ఎలాంటిది డిసైడ్ చేశారు చెప్పండి? లోపల వ్యాధి ఉంటే ఎవరిని అవమానిస్తాడా? కుష్టి వస్తే అవమానిస్తాడు. నేను చెప్పేది ఒకటే దైవజనుడిగా, నువ్వు అహంకారంతో ఉంటే కొత్త శిక్షలేస్తారు నీకు, కొత్త అవమానాలు, ఎవరికి రాని అవమానం, ఎవరికి రాని గాయం అయిపోద్ది అనవసరంగా. ఎందుకు చేతులారు దేవుడి కోపాన్ని రేపుకొని శిక్షల పాలవటం ఎందుకండి? ఆహాన్ని ఎరక్కొట్టుకోండి దయచేసి. ఎవరి మీదైనా వేలు చూపిస్తండి అహంకారం. దేవుడి మీద వేలు చూపిస్తుంది, దైవజనుల మీద, ఆత్మీయుల మీద. ఆత్మీయులు కూడా పడదు. సేవకులనే మీరు అన్నప్పుడు పక్కన వాళ్ళు ఆ ఏంటి వాళ్ళే ఎక్కువ, మేము ఎక్కువ కదా, ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఎక్కడున్నాం మనం? దేవుడి సన్నిధిలో. పిలవబడింది ఆశీర్వాదం కోసం, పిలవబడింది మంచి రోజుల కోసం. సరే ఆలోచించండి, రాహాబు వేసని ఆవిడిలో కామం భయంకరంగా ఉంది, కానీ అహం లేదు కాబట్టి ఆవిడ గొప్పగా చూస్తుంది. బాబోయ్ మీ దేవుడు. అసలు ఈవిడ ఇలా ఎలా ఎక్స్ప్లెయిన్ చేసింది నాకు అర్థం కావట్లేదు. ఇశ్రాయేలు ఎక్స్ప్లెయిన్ చేశారంటే అర్థం ఉంటుంది. ఆవిడ అహం లేదు కాబట్టి దేవుణ్ణి గొప్పగా చూస్తుంది. దేవుడు పేరిట వచ్చిన వీళ్ళను కూడా గొప్పగా చూస్తుందా లేదా? చూడకపోతే కాపాడిద్దా? చూడకపోతే రక్షిస్తుందా? చూడకపోతే ప్రాణాలు తెగిస్తుందా? సేమ్ మీరు కూడా అంతే. ఎప్పుడైతే మీలో అహం ఉండదో దేవుణ్ణి గొప్పగా చూస్తారు. దైవజనుల్ని గొప్పగా చూసి ఏం చేస్తారు తెలుసా? ప్రాణాలు అడ్డు పెట్టేస్తారు దైవజనుల కోసం. పౌలు సువార్త ప్రకటిస్తుంటే శత్రువులు పౌల్ని చంపేస్తామని బెదిరిస్తే ఏం చేశారు తెలుసా? తనతో పాటు ఉన్న పరిచారకులు, తనని ప్రేమించే వ్యక్తులు గంపలో అతన్ని దాచి దాటి పంపించేశారు. కాపాడుకున్నారండి పౌల్ని. ఈరోజు మీ దైవజనుని మీరు పోగొట్టుకునే స్వభావం అండి మీకు. నా దైవజనుడు ఉంటే ప్రపంచానికి ఉపయోగపడతాడు, నా దైవజనుడు నన్ను ప్రేమించినట్టు అందరినీ ప్రేమించాలి, నేను చేయలేంది నా దైవజనుడు చేస్తున్నాడు, నేను వెనక సపోర్ట్గా ఉంటాను, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తాను, వెనక నుంచి నీ పరిచర్య చేసి కుడిభుజంగా ఉంటాను అన్నోళ్ళు ఒక్కరు చెప్పండి, సాష్టాంగ పడిపోతాం. మీకు దైవజనుల్ని కాపాడుకోవాలి, అభిషిక్తుల్ని కాపాడుకోవాలి. ప్రజలకి అవసరం, ప్రపంచానికి అవసరం అభిషిక్తులు. అహంకారులు స్థానాన్ని పోగొట్టు. పరలోకంలో తెలుసా మీకు ఆడికి సింహాసనం ఉందండి, సాతానికి ఆడికి అభిషేకం ఉంది, సింహాసనం ఉంది, ఆడికి ఆధిక్యత ఉంది, ఆడి మాట వినే వాళ్ళు ఉన్నారు దేవదూతలు. అన్ని పోగొట్టుకున్నాడు. స్థానం పోయింది, సింహాసనం పోయింది, అభిషేకం పోయింది, అన్ని పోయి రోజు చీపురు కట్టతో కొట్టేలాగా చేసుకున్నాడు. దేవుడు మిమ్మల్ని దేవదూతలా చేద్దాం అనుకున్నారు, మీరు దెయ్యాల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఎలా ఊరుకుంటారండి? రాహాబు వేశ్య అహంకారి కాదండి, గర్వాంధురాలు కాదండి. డబ్బు సంపాదించి ఉంటది, ఆ డబ్బును బట్టి గర్వపడట్లా, వచ్చే నా బతుకు, ఇది ఒక సంపాదనైనా, అపవిత్రంగా సంపాదిస్తున్నాను. ఆవిడలో ఏ గర్వం లేదు, ఏ అహం లేదండి. కేవలం ఒకే ఒక లోపం కనబడుతుంది, మరి ఎందుకు చేసిందో మనకు తెలియదు. కానీ వాళ్ళిద్దరిని గొప్పగా చూసింది, మమ్మల్ని కాపాడతారయ్యా. ఆవిడ చెయ్యి చాపుతుంది. ఏమంటుంది ఆవిడ? అయ్యా మీకు సహాయం చేశాను కదయ్యా, నా కుటుంబాన్ని రక్షించండి అయ్యా, నా అన్నదమ్ములు ఉన్నారయ్యా, అక్క చెల్లి ఉన్నారయ్యా. ఆవిడ అపవిత్రాలే గాని అహంకారం కాదు కాబట్టి కుటుంబాన్ని రక్షించుకుందండి. ఈరోజు నీ కుటుంబాన్ని నువ్వే పోగొట్టుకుంటున్నావు. ఈరోజు నీ పిల్లలు పాడైపోతున్నా, నీ భర్త నీ పిల్లలు నశించిపోతున్నా నీకు ఎందుకు చలనం లేదు తెలుసా? అహంకారం, గర్వం. అహంకారులు గర్వాంధులు ఇంట్లో ఎవరు నశించిపోతున్నా, నరకానికి వెళ్ళిపోతున్నా పట్టించుకోరండి. ఎంతమందిని కాపాడుకుంది తెలుసా ఆవిడ? అపవిత్రాలే కానీ అహంకారి కాదు కాబట్టి అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని అందరినీ కాపాడేసుకుందండి ఆవిడ, అందరినీ రక్షించేసుకుందండి. ఎందుకు నీకు ఆత్మల భారం లేదు? ఎందుకు నీ ఇంట్లో వాళ్ళు నశించిపోతున్నా, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల రక్షణ లేకుండా ఎందుకు నువ్వు పట్టించుకోవట్లేదు తెలుసా? అహంకారం, గర్వం. పన్నెండవ వచనం చూడండి, నేను మీకు ఉపకారం చేసి తిని కనుక మీరు నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలిచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెళ్ళను వారికి కలిగిన ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించున్నట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయుడనెను. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం.
ఈవిడ రిక్వెస్ట్ చేసే మైండా, ఆర్డర్ చేసే మైండా? ఏమంటుంది ఆవిడ? దయచేసి రే మీరు దేశంగా దేశం వాళ్ళు, నేను ఇక్కడ లోకలు అని ఫీలింగ్ ఉందా? ఎవరు లోకలు? ఆవిడ లోకలు, ఆవిడకి స్థానం ఉంది అక్కడ. కానీ ఏం కాదు, దయచేసి నా వాళ్ళందరినీ రక్షిస్తారా? దీనులు మాత్రమే అడగగలరు రక్షిస్తారా అని. అహంకారులు ఎప్పటికీ అడగరు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆవిడ్ని మాత్రమే అనొచ్చుగా, నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెలను వారికి ఉన్న వారందరినా వాటన్నిటినా అంటే వాళ్ళ పిల్లలు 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 ఎంతమంది ఉంటే అన్ని తరాలండి. ఏం మనసు అండి అది, ఎంత గొప్ప మనసు చెప్పండి ఒక మాట. పేరుకి వేసే కానీ ఎంత గొప్ప వ్యక్తిత్వం అండి. అందరిని రక్షించుకుంటుంది. మరి నువ్వు ఎవరిని రక్షించవు? నువ్వు ఉగ్రత పాలు చేసుకుంటావు అహంకారం చేత. నీ ద్వారా రావాల్సిన వాళ్ళందరూ ఉగ్రత పాలైపోతారు, నీ ద్వారా రక్షించబడిన వాళ్ళందరూ నరకంలో ఉంటారు. అది నా బాధ. రాహాబు వేశ్య, వ్యభిచారి కాదు, వ్యభిచారి కంటే దారుణం. కానీ ఆవిడలో అస్సలు అహంకారం లేదు, గర్వం లేదు. కాబట్టి దేవుణ్ణి గొప్పగా చూసింది, దేవుడు కార్యాలు గొప్పగా చూసింది. అలా చూడబట్టే ఆవిడ రక్షించబడిందా కాదా? ఆవిడ రక్షించబడటానికి దీనత్వం కారణమా కాదా? అపవిత్రత అడ్డుపడిందా? నాకు అదే అనిపిస్తుంది. రాహాబు వేసే కదా, బైబిల్లోనే ఉంది కదా, మరి వేసిన ఎలా కాపాడారు దేవుడు? మళ్ళీ ఆవిడ తాలూకు అందరినీ ఎలా కాపాడారు? అయ్యో అని బాధపడి ఉంటుంది, నేను చేసేది కరెక్ట్ కాదనుకుని ఉంటుంది. అందుకని అందరినీ రక్షించేశారు ఆవిడ ద్వారా. రాహాబుని వేశ్య ద్వారా రక్షించారండి. ఇటు చూస్తే మళ్ళీ కొత్త నిబంధనలో సమరయ స్త్రీ అనే ఒక వ్యభిచారి ద్వారా ఊరందరినీ రక్షించారండి.